హైదరాబాద్లో ఆక్రమిత చెరువులు, నాలాలతో పాటు మూసీ పరివాహక ప్రాంతాల పరిధిలో నివసించే అర్హులైన పేదల వివరాలను సేకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అర్హులైన పేదలు రోడ్డున పడే పరిస్థితి ఉండకూడదని, ఇలాంటి వారికి డబుల్ బెడ్రూమ్ లేదా ఇతర ప్రత్యామ్నాయం చూపించాలని తెలిపారు. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్‌మెంట్ ప్రాజెక్టు, హైడ్రా చేపడుతున్న కార్యక్రమాలు, మెట్రో రైలు విస్తరణ వంటి అంశాలపై ఉన్నతస్థాయి సమావేశంలో సమీక్షించిన ముఖ్యమంత్రి అధికారులను పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న చెరువుల పరిరక్షణ ఒక బాధ్యతగా చేపట్టాలని, చెరువులు, నాలాలు ఆక్రమణలకు గురికాకుండా పర్యవేక్షణను కట్టుదిట్టం చేయాలని, చెరువుల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ రూమ్ సెంటర్లు అనుసంధానం చేయాలని, ఓఆర్ఆర్ లోపల ఉన్న చెరువులు, కుంటలు, నాలాలు అన్నింటినీ ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు గుర్తించాలని తెలిపారు. ఓఆర్ఆర్ లోపల ఉన్న ప్రతి చెరువు, నాలాలను ఆక్రమణల వివరాలతో పూర్తిస్థాయి నివేదికను తయారు చేయాలని సూచించారు. ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ మెట్రో మార్గానికి సంబంధించి పూర్తి స్థాయి నివేదికను రూపొందించాలన్నారు. ఓల్డ్ సిటీ మెట్రో విస్తరణ పనులు వేగంగా చేపట్టాలని, మెట్రో మార్గాలను సంబంధించిన భూసేకరణ, ఇతర అడ్డంకులుంటే అధికారులు వాటిపై ప్రత్యేకంగా దృష్టి సారించి పరిష్కరించాలని కోరారు. దర్యాప్తులో మెట్రో విస్తరణ రూటుపై పూర్తిస్థాయి డిపిఆర్ను సిద్ధం చేసి కేంద్రానికి సమర్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు.